ఉంది. ఓకే, బాగున్నాయి కలర్స్.
ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకు అలా వస్తుంది. ఇదంతా పళ్ళు అండి, పళ్ళు అండి.
ఇది పళ్ళు ఫ్రాక్స్ కి వాటికి బాగుంటాయి అంటారా?
చాలా బాగుంటుందండి.
లాంగ్ ఫ్రాక్స్ కానీ పిల్లలకి.
ఇవన్నీ వన్ జాయింట్ శారీస్ అండి అన్ని కూడా మనకి.
డిజైన్ బాగుందండి, డిఫరెంట్ గా ఉంది.
ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు షాప్ విజిట్ చేసి చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, వన్ టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ saree అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ వన్ జాయింట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మనకి శారీస్ కి పనికొస్తాయి, కస్టమైజ్ పర్పస్ కూడా పనికొస్తాయండి అన్ని కూడా మనకి.
ఓకే, వన్ జాయింట్ sarees డిజైన్ బాగుందండి, డిఫరెంట్ గా ఉంది.
ఇవన్నీ వన్ జాయింట్ శారీస్ అండి అన్ని కూడా మనకి. చాలా బాగున్నాయి సార్, బాగా డిఫరెంట్ గా వచ్చే ఐటమ్ అయితే మనకి.
అవును,
ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి మనకి. అన్ని అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్. ఇది వచ్చి కస్టమైజ్ పర్పస్ అయితే బాగా ఉపయోగం ఉంటుంది మీకు. అయితే మనకి అయితే బార్డర్ కూడా రాదు ఐటమ్ అయితే మనకి.
ఫ్రాక్స్ కి వాటికి బాగుంటాయి అంటారా?
చాలా బాగుంటుందండి.
లాంగ్ ఫ్రాక్స్ కానీ పిల్లలకి. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి సరే ఇలాగా ఇదిగోండి.
కొన్ని బ్రాసో కూడా వచ్చే వాటిలోనే, బ్రాసో ఎక్కువ రాలేదన్నమాట. కాకపోతే కొన్ని మిక్స్ వచ్చే వాటిలోనే ఇవన్నీ కూడా వస్తాయి. మిక్స్ అనేది మనకి అన్ని మిక్స్ వస్తాయి.
సాటిన్ క్రేప్స్ అనుకుంటా, అన్ని మిక్స్ వచ్చింది. కానీ క్వాలిటీస్ బాగున్నాయండి. ఎంత పడుతుందండి?
దీంట్లో ఏదైనా సరే మనం వన్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
One fifty one joint saree.
one fifty నూట యాభై రూపాయలకి ఇస్తాం. ఇవన్నీ వన్ జాయింట్ శారీసే.
Okay, బాగుంది పింక్.
శారీస్ కూడా ఉపయోగపడితే ఐదు ఐదు రూపాయలు వస్తుందండి కటింగ్ వచ్చేవాడికి మనకి.
ఓకే, ఈ డిజైన్ చూడండి మళ్ళీ ఉంది.
చూసారు కదా, ఇలా అన్ని మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఇంకా బండిల్స్ అయితే ఉంటాయి మనకి, ప్యాక్ బండిల్స్ కూడా ఉంటాయి మనకి.
షైనింగ్ ఉంది.
లూజ్ కావాలన్నా ఇస్తాం మనం.
ఓకే,
చూసారు కదా, ఇలా అన్ని డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి మనకి. పర్టికులర్ గా ఒకటే డిజైన్ లో కలర్స్ డిజైన్స్ ఏం దొరకవు అట్లా మనకి ఏది కూడా.
బాగుంది ఇది కూడా.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. యూజ్ఫుల్ అయితే మీకు చెప్పాము, మీ కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మీకు.
Only one fifty rupees.
Only one fifty rupees madam.
Okay, next ఏం కలెక్షన్ అండి?
ఈ లేజర్ ఐటమ్ అండి, అన్ని డిజిటల్ ప్రింట్స్ మీద వస్తాయి అన్ని కూడా మనకి.
ఓకే,
చాలా బాగుంటుంది క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. నేను మంచి డార్క్ కలర్స్ అయితే వస్తాయి అనమాట మనకి. ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి, రేడియం ఫ్లవర్స్ అలా వస్తాయి మనకి అన్ని కూడా.
బాగుందండి, కలర్ కూడా బాగుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ వచ్చింది క్లాత్ అయితే మన ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకు అలా వస్తుంది. ఇదంతా పళ్ళు అండి, పళ్ళు అండి.
ఇది పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ప్లెయిన్ ఇస్తాడు బ్లౌజ్ వచ్చేసి.
ఓకే, క్లాత్ కూడా బాగుంది.
క్లాత్ చాలా స్మూత్ గా ఉంది, ప్యూర్ లేజర్ మేడం.
లేజరా?
ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి.
కలర్ బాగుంది.
ఇవన్నీ డార్క్ మ్యాచింగ్ వస్తాయి, లైట్ కలర్స్ కాదండి. ఇవన్నీ కూడా డార్క్ మ్యాచింగ్ వచ్చేది అన్ని కూడా.
త్రీ డి డిజైన్ లాగా వచ్చింది.
అవునండి, డిజైన్స్ అన్ని కూడా మన మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది మనకి. అన్ని catalogue designs, single single catalogue designs అన్ని కూడా మనకి.
ఓకే, మొత్తం డార్క్ షర్ట్ వచ్చింది.
అన్ని డార్క్ చాట్ మొత్తం అంతా కూడా మనకి. డైలీ యూజ్ కూడా చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే మనకు.
అవును, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు.
చూసారు కదా, బాగుంటుంది మేడం. ఇప్పుడు కలర్స్ అయితే ఇంకా అలా వస్తాయి మనకి.
చూడండి కలర్.
డిజైన్స్ కూడా మారుతాయి మొత్తం ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయి ఇట్లా వచ్చేవాడికి మనకి. ఇది ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్, మొత్తం నాలుగైదు డిజైన్స్ వచ్చాయి ఇట్లా మొత్తం.
ఇదొక డిజైన్. ఓకే,
ఏ డిజైన్ అయినా మనకు ఒకటే అండి, క్లాత్ అంతా కూడా ఒకటే మనకి మెటీరియల్.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
అదే ఓకే.
నాలుగైదు డిజైన్స్ అయితే వస్తాయి. అన్నిట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ చొప్పున వస్తాయి.
ఇది ఇంకోటి.
ఐటమ్ అంతా కూడా మన సెట్ వైజ్ గానే వస్తుంది. ఫ్రెష్ ఐటమ్ అనేది పెట్టుబడులకి వాటికి కూడా పనికి వస్తుంది మనకి ఐటమ్ అయితే.
డ్యామేజ్ మిస్ప్రింట్ ఏం కాదు.
కాదండి, మిక్స్ లాట్ ఇదంతా కూడా అంతే మనకి.
లాట్.
డ్యామేజ్ ఏమి రాదు.
ఎంతండి?
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుంది. రేట్ కూడా మనకి రీజనబుల్ గానే ఉంటుంది. రేట్ వచ్చేసి మనం త్రీ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Three fifty rupees.
Three ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
ఓకే. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు.
అసలు చాలా బాగుంది, స్మూత్, చాలా క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
క్లాత్ కూడా బాగుంది. అవును అవును.
మన పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది కాబట్టి పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లెనిన్ అండి, లెనిన్ మీద కట్ వర్క్ శారీస్ ఇవన్నీ కూడా మనకి
ఓకే.
లెనిన్ మీద కట్ వర్క్ మీద కొత్త డిజైన్స్ వచ్చాయి మనకి ఇప్పుడైతే.
ఇప్పుడు డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే. డీర్ డిజైన్ వచ్చింది.
చూసారు కదా, కింద బార్డర్ అంతా కూడా కట్ వర్క్ ఇస్తాడు మనకి.
ఉమ్,
కట్ వర్క్ ఇచ్చి మనకి జింకల్ డిజైన్ తో వస్తుంది అనమాట.
ఉమ్.
చూసారు కదా, శారీ కింద బార్డర్ అంతా కూడా కట్ వర్క్ ఉంటుంది.
కట్ వర్క్ బాగుంది. అవును
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. దీనిలో కలర్స్ కూడా వస్తాయండి ఇంకా మనకి.
అవును. ఉహు.
ఒకసారి ఐడియా కోసం చూపిస్తున్న శారీ అయితే ఇంకా కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
సింగిల్ డిజైన్ ఇది, ఇంకా డిజైన్స్ ఏం మారవు, సింగిల్ డిజైన్ వచ్చేది ఇది.
ఉమ్.
దీంట్లో వచ్చి మనకి టెన్ కలర్స్ దాకా వస్తాయి. కలర్స్ కూడా చూపిద్దాం.
కలర్స్ వస్తాయా? ఓకే.
ఇది బ్లౌజ్ అండి,
బ్లౌజ్ ఇది. ఉహు. ఉమ్.
స్మాల్ డిజైన్ వచ్చి ఇస్తాడు బ్లౌజ్ అంతా కూడా.
ఓకే.
చాలా బాగుంది కలర్ అయితే మనకి. దీనిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి.
ఉమ్. ఓకే.
శారీ లుక్ కూడా చాలా బాగుంది. శారీ డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే మనకి.
అవును, బాగుందండి.
కలర్స్ కూడా చూపిద్దాం.
ఇందులో కలర్స్ ఒకసారి చూపిస్తారా?
వస్తాయి మేడం, చూపిద్దాం.
ఉమ్. ఇట్లా వస్తుందండి డిజైన్. కట్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఎల్లో కలర్ శారీకి అయితే కట్ వర్క్ చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా బాగా వచ్చింది. ఎంత అండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం ఫోర్ సెవెంటీకి ఇస్తాం madam.
Four seventy rupees only.
four సెవెంటీకి
Okay, బాగున్నాయి కలర్స్. ఇవన్నీ కలర్స్ అండి. ప్రతిదీ బాగుందండి కలర్. వైట్ అయితే అసలు చాలా బాగుంది. ఓకే, ఇవన్నీ కలర్స్. ఎంత అన్నారండి కాస్ట్? ఫోర్ సెవెంటీయా?
నాలుగు వందలు Four seventy madam.
Okay.
Ten colours వస్తాయి అనమాట మొత్తం క్యాట్లాగ్ మనకి.
ఓకే.
చాలా బాగుంది. ఎంత కూడా లిమిటెడ్గా ఉంటుంది స్టాక్ అయితే మనకి.
థౌజండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
కొరియర్ ప్యాక్ చేస్తాం మేడం.
ఆ, అలాగే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్స్ట్రా పడుతుంది మేడం.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
కాటన్ శారీస్ వన్ జాయింట్ అండి ఇది కూడా మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
ఒక్క శారీ అయితే ఓపెన్ చేద్దాం. అయితే మనకి వన్ జాయింట్ జాయింట్ కుట్టేసే ఉంటుంది, జాయింట్ కుట్టేసి ఉంటుంది.
ఉమ్. ఉహు. ఇలా జాయింట్ వస్తుంది.
డైలీ యూజ్ వాడుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ ఐటమ్ అంతా కూడా.
ఉమ్.
జాయింట్ అయితే ఎక్కడికైనా రావచ్చు, ఓపెన్ చేసి చూపించేది ఏమి ఉండదు మేడం.
ఉమ్. ఓపెన్ అయితే లేదు.
కాస్ట్ కూడా మనకి కాస్ట్ కూడా వన్ ఫిఫ్టీ పడుతుంది మనకి.
వన్ ఫిఫ్టీనా?
ఓన్లీ వన్ ఫిఫ్టీకి ఇస్తాం మనకి.
ఓకే.
జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, Open చేసి చూపించేది ఏమి ఉండదు మేడం ఈ ఐటమ్కి.
Pure cotton. ఉమ్.
ఇది ఐటమ్ కొరియర్ కూడా చేయట్లేదు కట్ శారీస్ ఐటమ్ అన్ని కూడా మనకి.
ఉమ్.
ఎందుకంటే కొరియర్ చేస్తే మన saree one fifty, courier charge వచ్చేసి సిక్స్టీ సెవెంటీ ఎయిటీ రూపీస్ దా పడుతుంది ఒక్కొక్క శారీ కొన్ని కొన్ని ఐటమ్స్ కి.
దానిలో సగం అదే పడుతుందిగా మళ్ళీ.
అందువల్ల ఏంటంటే మన జాయింట్ శారీస్ కానీ షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే,
ఈ కొరియర్ లేదనమాట ఈ ఐటమ్ అయితే.
ఖచ్చితంగా సింగిల్ జాయింట్ అయితే వస్తుందండి. జాయింట్ ఎక్కడైనా రావచ్చు, డైలీ వేర్ కి యూస్ చేసుకోవడానికి తీసుకోవచ్చు. Only one fifty rupees అండి, pure cotton.
ఇవన్నీ only one fifty rupees, pure hundred percent cotton అండి.
Okay, only one fifty rupees. Blouse రాదు కండి, పళ్ళులు వస్తాయి కానీ బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు మేడం, పళ్ళు ఉంటుంది. జాయింట్ కూడా స్టిచ్చింగ్ చేసేసే ఉంటుంది మనకి.
అవును,
కానీ అది ఎక్కడికైనా రావచ్చు, కట్చంలో రావచ్చు, పౌచింగ్లో ఎక్కడికైనా రావచ్చు. అది అది ఓపెన్ కూడా షాప్కి విజిట్ చేసినా కూడా ఓపెన్ చేసి చూపించేది ఏమి ఉండదు దీనికి.
ఎక్కడికైనా రావచ్చు. బాగున్నాయండి, కానీ కలర్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా ప్యూర్ కాటన్ వచ్చేసింది. One fifty only. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. మీకు ఏం నచ్చినా చక్కగా విజిట్ చేయండి, విజిట్ చేసి తీసుకోండి. ఎందుకంటే వన్ జాయింట్ కాబట్టి అందులో వన్ ఫిఫ్టీ రూపీస్ శారీ, దానికి వచ్చి సెవెంటీ రూపీస్ మళ్ళీ ఛార్జ్ పడుతుంది అంటే మనకే నష్టం కాబట్టి విజిట్ చేస్తే ఖచ్చితంగా తీసుకోండి. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇది లేజర్ మీద డిజిటల్ ప్రింట్ అండి ఇవన్నీ కూడా. ఈ ఫ్రెష్ వచ్చేసి మనకి ఆరు వందల రూపాయలు అండి ఐటమ్.
ఓకే,
ఇది సిక్స్ హండ్రెడ్ అనమాట మనం అమ్మింది.
అవునా? అవును, చాలా బాగుందండి, కానీ
ఇవన్నీ కూడా మన చాలా బాగుంది. స్కై బ్లూ కలర్ మ్యాచింగ్ వచ్చింది చూసారుగా.
మంచి కలర్,
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మనకి.
స్మూత్ గా ఉంది.
పళ్ళు కూడా వస్తుంది మనకి.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఉంటదండి.
ఆ బ్లౌజ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ ఇది.
ఆహా, ఫ్లవర్ డిజైన్ వచ్చిందా, బాగుంది.
ఇదంతా కూడా శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది.
చాలా బాగుందండి, కలర్ అయితే బాగుంది.
కంటిన్యూ డిజైన్ అయితే వస్తుంది మనకి.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది, జారిపోతుంది.
చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే. దీనిలో కలర్స్ ఏంటంటే డిజైన్స్ కలర్స్ మిక్స్ రావు మీకు అన్ని కూడా మనకి. ఏంటంటే మన లాట్ కొన్నాము, అందువల్ల ఏంటంటే ఓన్లీ ఫోర్ కలర్సే వస్తాయి.
Limited colours.
Limited colour, stock కూడా లిమిటెడ్ గానే ఉంటుంది. ఈ పెట్టుబడికైనా పెట్టచ్చు, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి.
ఓకే, కానీ చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్, అసలు మెత్తగా ఉంది.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి. కలర్స్ అయితే ఫోర్ కలర్స్ ఏనండి. మనం ఏ కలర్స్ అయితే చూపిస్తామో అయ్యే ఉంటాయి.
ఓకే, ఇవే ఈ కలర్స్.
కలర్స్ అయితే అయ్యే, డిజైన్స్ మారితే మారచ్చు కానీ కలర్స్ మాత్రం ఫోర్ కలర్సే. ఈ ఫోర్ కలర్సే వస్తాయి అనమాట.
ఎంత అండి ఇవి ప్రైస్?
ఇది త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం, త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
త్రీ ఫిఫ్టీనా?
ఐటమ్ చాలా బాగుంది చూశారు కదా.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది.
ఫ్రెష్, మళ్ళీ డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఎటువంటి కాదండి. మనకు లాట్ కొన్నాం మిక్స్ లాట్ వల్ల, అందువల్ల మనం రేట్ రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నాం మనం.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, చాలా బాగుంది అసలు, మంచి కలెక్షన్.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ.
ఇవి కొరియర్ ఉంది కదండి, అంటే థౌసండ్ ఎబో కొంటే కనుక
కొరియర్ ఉంది మనకి. సేమ్ ఇయే కావాలంటే త్రీ పీస్ తీసుకోవాలి, లేకపోతే మన వీడియోలో ఎనీ సారీ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఏదైనా థౌసండ్ రూపీస్ ఎబో కొంటే.
థౌజండ్ అబౌ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది ఏదైనా.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది వీవింగ్ లైన్స్ అండి. ఇది కింద జరీ బార్డర్తో వస్తుంది.
ఓకే, మొత్తం జరీ లైన్స్.
ఇది చూడండి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి. జైపూర్ సిల్క్ అని కొత్తగా వస్తుంది ఐటమ్ అయితే మనకి. ఇది చాలా బాగుంది. ఇది అంతా పళ్ళు అనమాట మనకి.
ఇది పళ్ళు. ఓకే అండి,
ఇది కూడా మిక్స్ లాట్ అనమాట మనకి. దీనిలో డిజైన్స్ ఏముండవు, మనం ఏ డిజైన్ చూపిస్తాం అదే డిజైన్ ఉంటుంది. కలర్స్ సేమ్ ఇదే డిజైన్.
ఇదే డిజైన్.
ఇది పళ్ళు అండి చూసారు కదా, పళ్ళు కూడా చాలా బాగుంటుంది. శారీస్ కూడా చాలా పెద్దగా వస్తున్నాయి.
ఓకే,
శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ లైన్, ప్రింట్ కాదండి ఇది.
అవును, వీవింగ్.
చాలా బాగుంటుంది, స్మూత్ గా కూడా ఉంటుంది క్లాత్ కూడా మనకి. కింద బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది, ఫ్యాన్సీగా కూడా ఉంటుంది బార్డర్ అనేది మనకి.
అవును,
దీనిలో ఫోర్ కలర్స్ వస్తాయి, కలర్స్ కూడా చూపిద్దాం. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా వచ్చింది.
దీనికి కూడా లైన్స్ వచ్చింది మనకి. బ్లౌజ్ కూడా చాలా పెద్దగానే ఉంది.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ చూపిస్తా ఇప్పుడు మీకు.
ఓకే, వీటిలో కలర్స్ చూద్దామండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ అండి.
ఫోర్ ఫిఫ్టీకి ఇస్తుంది మేడం. ఈ ఫ్రెష్ వచ్చి నైన్ హండ్రెడ్ ఈ ఐటమ్ ఇది.
ఓకే. ఉమ్. ఓకే, ఇదిగో.
ఇది కూడా స్టాక్ లిమిటెడ్ గానే ఉంటుందండి ఐటమ్ అయితే మనకి.
ఉమ్. లిమిటెడ్ స్టాకేనా?
చాలా బాగుంది, లిమిటెడ్ గానే ఉంటుంది స్టాక్ ఇలాంటివన్నీ.
స్మూత్గా ఉన్నట్టు ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది మేడం.
ఉమ్.
ఈ ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఓకే, ఇది టోటల్గా ఫోర్.
సింగిల్ డిజైన్ ఇది మనకి. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి మనకి.
ఓకే.
స్టాక్ కూడా చాలా లిమిటెడ్ గానే ఉంటాయి మనకి.
ఓకే, నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ డోలా క్రేప్ అండి ఐటమ్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా మనం మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది.
ఉమ్.
చిన్న మిస్ప్రింట్స్ ఉంటే ఉంటాయి, లేకపోతే లేదండి.
ఉహు.
ఇది షాప్కి విజిట్ చేస్తే చెక్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు శారీ అయితే మనకి.
ఓకే.
ఈ ఐటమ్ వరకు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి ఇది.
ఉమ్. ఉహుహు.
దీనికైతే చిన్న చిన్న మిస్ప్రింట్స్ వచ్చాయి చూసారు కదా, ఇలా చిన్న చిన్న బ్లౌజ్ లో వచ్చినాయి, ఇలా చిన్న చిన్నవి మేడం.
ఓకే, చిన్నవి. ఉమ్, పెద్దగా కనిపించవు, కటింగ్లో పోతాయి.
అంతగా ఏముండవు, హోల్స్ అయితే ఏముండవు.
ఉమ్, ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు.
మిస్ప్రింట్స్ అనేవి వస్తుంటాయి, లేకపోతే చిన్న బార్డర్ పోవడం కానీ అట్లా చిన్న చిన్నవి ఉంటాయి. ఈ ఫ్రెష్ వచ్చి అలా చిన్న మిస్ప్రింట్స్ మేడం.
ఉమ్, ఇట్లా మిస్ప్రింట్. ఉమ్, అవును, అది కనిపించదులేండి అయితే.
డైలీ వాడుకోవడానికి అయితే అసలు చాలా బాగుంటాయి మనకి. క్లాత్ మెటీరియల్ చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఉమ్,
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, అన్నిటికి కూడా మనకి.
ఉహు. ఓకే, ఇదంతా శారీ అండి.
శారీ ఆల్ ఓవర్ మొత్తం. ఇంకో బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి.
ఉమ్, ఇది బ్లౌజ్. ఓకే.
ఈ బ్లౌజ్ అన్నమాట.
ఉమ్,
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. ఈ మామూలుగా యాక్చువల్ కాస్ట్ ఇచ్చి మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి ఇది.
ఉమ్,
ఇవన్నీ కూడా మనం మిక్స్ లాట్ లో కొన్నాం కాబట్టి మనం మిస్ ప్రింట్స్ కింద వాటి కింద వస్తాయి. కాంబినేషన్స్ కూడా చూడండి చాలా బాగుంటాయి మనకి.
ఉమ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనకి టూ సెవెంటీకి ఇస్తున్నామండి.
Two seventy.
Two seventy
బాగుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేయచ్చు. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయండి. ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచిగా ఉంటాయండి. డిజైన్స్ ఏంటంటే డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి త్వరగా వెళ్ళిపోతాయి. టూ సెవెంటీ రూపీస్ లోనే వస్తున్నాయండి. ఇది కూడా బాగుంది. సిల్క్ అండి ఇది.
సిల్క్ వచ్చింది మేడం. అన్ని రాలి అలాగా డోలా క్రేప్ అన్ని వచ్చాయి, అది ఒకటే వచ్చింది అలాగా.
ఉమ్, ఉమ్. ఇదొకటి సిల్క్ వచ్చింది. ఓకే.
మిక్స్ వస్తాయిలేండి అన్ని కూడా మనకి. కింద బోట్ వచ్చాయి కొన్నిటికి ఎట్లా వచ్చాయి మిక్స్ వస్తాయి అన్ని కూడా ఏదైనా సరే మనకి.
ఉమ్, ఉమ్, అవును, డిఫరెంట్ వచ్చినాయి అన్ని. Only two seventy rupees.
Only two seventy. Cloth మాత్రం చాలా బాగుంది ఐటమ్ అయితే చూసారు కదా.
అవును.
దీంట్లో ఎన్ని సారీ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు షాప్ విజిట్ చేసి చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఉమ్.
ఈ ఐటమ్ వరకు అయితే బ్లాక్ చూడండి చాలా బాగుంది, గ్రే బ్లాక్.
బాగున్నాయండి కలర్స్.
ఇంకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉన్న ఈ ఐటమ్ అయితే మనకి పర్టికులర్ గా ఒకటే కలర్ ఒకటే డిజైన్ కలర్స్ అయితే అట్లా ఏది ఉండదండి. మనం మిక్స్ ఎలాగైతే చూపిస్తాం అలాగే వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
క్వాలిటీస్ అన్ని బాగున్నాయండి. డిజైన్స్ కూడా ప్రతిదీ డిఫరెంట్ గానే ఉన్నాయి. ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఏ శారీ అయినా ఓన్లీ టూ సెవెంటీ రూపీస్.